Hello నమస్తే, నేను journalist YNR. YSR Congress party MP Rahul గాంధీకి మద్దతు ఇచ్చారు. YCP mp ఏంటి, రాహుల్ గాంధీకి మద్దతు ఇవ్వటం ఏంటి అనే డౌట్ వస్తుందా? ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న r krishnaiah గారు రాహుల్ గాంధీని మెచ్చుకున్నారు. రాహుల్ వ్యాఖ్యల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఏంటి రాహుల్ చేసిన వ్యాఖ్యలు? దేశంలో బీసీ జనగణన జరగాల్సిన అవసరం ఉంది అని, దేశంలో బీసీ జనగణన చేసే పార్టీలకే ఓటేయాల్సిన అవసరం ఉంది అని, తాము అధికారంలోకి వస్తే బీసీ జనగణన చేస్తాం, దీన్ని మేనిఫెస్టోలో పెడతామంటూ rahul gandhi ప్రకటించారు కొద్ది రోజుల క్రితం. rahul gandhi ఈ ప్రకటన పట్ల దేశవ్యాప్తంగా బీసీ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. బీసీ జనగణనకు సంబంధించిన డిమాండ్ ఈ దేశంలో చాలా కాలంగా ఉంది. బీసీల జనగణన జరిగితే మాత్రమే వాళ్ళకు సంబంధించిన అభివృద్ధి, వాళ్ళకు సంబంధించి సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా రావాల్సిన ప్రయోజనాలు దక్కుతాయి. సో ఆ ప్రయోజనాలు దక్కకుండా చేయడం కోసం ఇంతకాలంగా రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు బీసీ జనగణన చేయకుండా అడ్డుకుంటున్నాయి అనేది బీసీ సంఘాలు చెప్తున్న మాట చాలా కాలంగా. ఈ మధ్యకాలంలో దేశంలో కొన్ని రాష్ట్రాలు బీసీ జనగణనను ప్రారంభించాయి. బీహార్ ఇప్పటికే జనగణన పూర్తి చేస్తే ఆంధ్రప్రదేశ్ కూడా బీసీ జనగణన ప్రారంభించింది. సో ఈ రెండు రాష్ట్రాల్లో ప్రారంభమైన బీసీ జనగణనని దేశవ్యాప్తంగా తాము అమలు చేస్తాము, దేశవ్యాప్తంగా బీసీ జనగణన చేస్తామనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టబోతోంది. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఈ అంశాన్ని పెట్టడం పట్ల, పెడతామని చెప్పడం పట్ల r krishnaiah హర్షం వ్యక్తం చేశారు. దేశంలో ఉన్న బీసీలందరికీ ఆయన ఒక విజ్ఞప్తి చేశారు. బీసీ జనగణన చేసే పార్టీలకు మద్దతు ఇవ్వండి అనే విషయాన్ని చెప్పారు. సో రాహుల్ గాంధీకి నేరుగా మద్దతు తెలిపినట్లయింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీ జనగణన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుండొచ్చు, కానీ దేశవ్యాప్తంగా బీసీ జనగణన చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీకి కూడా ఆయన మద్దతు ఇవ్వండి అని చెప్పారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ కూడా ఇమీడియట్గా బీసీ జనగణన చేయాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని చెప్తున్నారు. భారతీయ జనతా పార్టీ 10 ఏళ్లుగా అధికారంలో ఉంది. ఓ బీసీ ప్రధానమంత్రిగా ఉన్నానని చెప్తున్నారు. బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ అన్నారు. బీసీల ప్రయోజనాలు, బీసీల హక్కుల గురించి మాట్లాడుతున్నారు. కానీ బీసీ జనగణన ఎందుకు చేయరు అనేది r krishnaiah వేస్తున్న ప్రశ్న. సో r krishnaiah BC సంఘాల నాయకుడితో పాటు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్న నేపథ్యంలో ఓ YCP mp Congress పార్టీ అగ్రనేత rahul gandhi వ్యాఖ్యలకు మద్దతు తెలపడం, ఆయన వ్యాఖ్యల పట్ల హర్షం వ్యక్తం చేయడం ఆసక్తి కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి మాత్రం ఆ పార్టీ ఇప్పటికే బీసీ గణన చేస్తుంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కు మద్దతు ఇచ్చినట్లుగా చూడాల్సిన అవసరం లేదు. కానీ దేశవ్యాప్తంగా బీసీ సంఘాలన్నీ కాంగ్రెస్కు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది అని ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ చెప్పినట్లుగా దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. Thank you.